రైతు మిత్రులందరికీ నమస్తే, నేచురల్ ఫార్మింగ్కి స్వాగతం. సో నేచురల్ ఫార్మింగ్లో భాగంగా మనం ముఖ్యంగా చేసుకోవాల్సింది ఏంటంటే నేలను కరెక్ట్గా దున్నుకోవడం. అది కూడా అంత లోతు కాకుండా మన దేశీ రకం నాగళ్ళు ఉంటాయి కదా, సో ఆ నాగలతోనే దున్నుకుంటే చాలా చాలా బెటర్ అనమాట. అంత లోతు పోదు, అంత పైన ఉండదు. సాధారణంగా ఏదైతే సాంద్రమైన భూమి ఉంటుందో ఆ భూమి వరకే దున్నుతుంది అనమాట. సో ఇంకేంటంటే దీనిలో ఆచ్ఛాదన చేయడం చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు జీవామృతం వాడడం, అది ఘన జీవామృతం కావచ్చు, ద్రవ జీవామృతం, దాంతోపాటు దేశీ ఆవు పేడ, ఈ మూడు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అవన్నీ వేసుకొని ఈసారి క్లియర్గా మనం దేశీ వెరైటీ అంటే మన దేశంలో పండించిన ఎన్నో సంవత్సరాల క్రితం ఎర్ర బెండకాయలు అనమాట. సో అవైతే ఈ 1.5 నుంచి 2 గుంటల ప్లేస్ అయితే ఉంది. అక్కడ నాగలి ఉంది కదా, నాగలంత వరకు దీనిలో అయితే ఈసారి నేను పూర్తిగా వేసుకోబోతున్నాను అనమాట. సో ఇంతకుముందు నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, అంటే నేను వేసిన ఆ విత్తనాలే దాని తర్వాత నేను తీసుకున్నా కాబట్టి నేను చూపిస్తా. ఇక్కడ వరకు చూసుకుంటే ఇక్కడ కొన్ని వంకాయలు వేసిన, వంకాయలు కొద్దిగా హడపదడప వచ్చినాయి. అక్కడ సైడు నేను మొత్తం విత్తనాలు వేసి ఒక 15 మొక్కలేమో వచ్చినాయి అనమాట. అవి మొత్తం మనం విత్తనాల స్టోరేజ్ కోసం మాత్రమే వాడుకున్నా, ఎటువంటి ఖరీదు కానీ ఏం చేసుకోలేదు. సో దాని నుంచి సేకరించిన విత్తనాలే ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. అవి మొత్తం ఇందులో వేద్దాం అనుకుంటున్నా. మనం నార్మల్గా నేచురల్ ఫార్మింగ్ చేయాలంటే భూమికి మెయిన్గా కావాల్సింది అన్ని రకాల పోషకాలు సేంద్రియ పద్ధతిలో కావాలన్నమాట. సో ఎటువంటి రసాయనాలు ఉండకూడదు. దానికోసం మనం భూమిని ఎక్కువ లోతు కాకుండా కేవలం ఇంత అంటే ఒక 10 సెంటీమీటర్ల లోతు వరకు మాత్రమే దున్నుకోవాలన్నమాట. సో మన దేశానికి సంబంధించిన చాలా సంవత్సరాల నుంచి మనం ఫాలో అవుతున్న అన్ని రకాల పద్ధతుల్లో కేవలం ఇంతవరకే నాగలిపోతుంది అనమాట. అంతకంటే లోతు పోయి వేరే ఉంటాయి. సో ఈ విధంగా దున్నుకోవాలి. ఇంతకంటే ముందు నేను మొత్తం రోటావేటర్ పెట్టేసి ఇక్కడ ఏ విధంగా కనిపిస్తుందో ఈ విధంగా ఉన్న భూమిని ఈ విధంగా మార్చుకున్నాను అనమాట. సో ఒకసారి మీరు చూసుకోవచ్చు, మొత్తం గడ్డి ఇంకా ఇట్లే ఉంది. ఈ గడ్డిని కాల్చకుండా నార్మల్గా ఈ విధంగా నుండి భూమిలో కలియబెడితే భూమికి కావాల్సిన అన్ని రకాల సేంద్రియ ఎరువు దాని అంతటా అదే తయారు చేసుకుంటారు అనమాట. సో దానిలో హ్యూమస్ ఫామ్ కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. దాని తర్వాత ఏంటంటే మనం ఎప్పుడైతే దేశీయ ఆవు పేడని మనం ఎప్పుడైతే చల్లుకుంటామో ఆ చల్లుకున్న తర్వాత భూమి లోపల దాదాపుగా 10 నుంచి 15 అడుగుల లోతులో ఉన్న వానపాములు, దాంతోపాటు పేడ పురుగు అవి లోపల నుంచి బొర్రెలు తీసుకుని మరి పైకి వస్తాయన్నమాట. సో దాని తర్వాత దాని పని అది చేస్తుంది అనమాట. అది ఏం చేస్తుందంటే భూమి లోపల ఉన్న చాలా సేంద్రియమైన చాలా చాలా న్యూట్రిషన్ కలిగిన అన్ని రకాల ఖనిజాలు కలిగిన మట్టిని అయితే తీసుకొని తినేసి పైకి వచ్చి డిపాజిట్ చేస్తుంది అనమాట. సో నేల మీదకి ఇట్లా తెచ్చి పెడుతుంది. సో అది చాలా చాలా మంచిది. మనం రైతు ఏ విధంగా అయితే వ్యవసాయం చేస్తాడో దానిలో తోడ్పాటుగా రైతుకి తమ్ముడు లేక పనిచేస్తారు అనమాట వానపాములు. సో వాటి యొక్క వృద్ధి పెంచాలంటే మనం భూమిని ఎప్పుడు కప్పి ఉంచాలన్నమాట. ఈ విధంగా అయినా కొద్ది కొద్దిగా అయినా కప్పి ఉంచాలి. ఎప్పుడు బట్ట బయలు చేసి పొల్లు పొల్లుగా దుంటే ఏం రాదు. కొద్దిగా ఈ విధంగా చేసుకున్న తర్వాత దేశీ ఆవు పేడ అయితే చల్లుకోవాలన్నమాట. సో చల్లుకున్న తర్వాత ఒక 4-5 రోజులు ఉంచి దాని తర్వాత ఘనజీవామృతం వేసుకోవాలి. ఘనజీవామృతం మొత్తం చల్లేసుకుంటే దాని తర్వాత లోపల ఉన్న సూక్ష్మజీవులన్నీ వాటి పని అవి స్టార్ట్ చేస్తాయి అనమాట. దాని తర్వాత మనం బోదెలు తీసుకొని విత్తనాలు ఏవైతే నాటుతామో ఆ విత్తనం చాలా శుద్ధిగా రావాలి అంటే దానికి మనం శుద్ధి చేసుకోవాలన్నమాట. బీజామృతంలో వేసుకొని ఒక అవి ఎండేంత వరకు ఉంచి దాని తర్వాత డైరెక్ట్గా నాటుకుంటే చాలా చాలా బాగుంటుంది. దానివల్ల వచ్చే లాభం ఏంటంటే అది ఏ రకమైన అన్ని రకాల తెగులు, అసలు ఏ తెగులు లేకుండా మంచిగా వస్తుంది అనమాట. సో ఆ విధంగా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి బీజామృతంలో వేసుకొని దాని తర్వాత ఫస్ట్ వేసుకున్న తర్వాత ఒక 15 రోజుల నారు ఉన్నప్పుడు మనం ద్రవజీవామృతం కొద్ది కొద్దిగా ఆ చెట్టు యొక్క మొదల దగ్గర వాటి యొక్క ఆకులు ఏవైతే ఉంటాయో ఆ దగ్గర వేసుకుంటే దాని తర్వాత పెరిగే క్రమంలో 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి మనం వాడుతూ ఉండాలన్నమాట. ప్రస్తుతం అయితే నేను చేస్తున్న న్యాచురల్ ఫార్మింగ్లో ఈ 2 గుంటలు అయితే ఈసారి అయితే వేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితే ఇక్కడ 2 గుంటలు వేసి కొద్దిగా నేను ప్రేరణ పొందానమాట. సో ఏ విధంగా చేయాలో నాకు కొద్దిగా ఇప్పుడైతే ఇంట్రెస్ట్ వచ్చింది, దాంతోపాటు చేస్తున్నా కాబట్టి ఇప్పుడు రెడ్ వెరైటీ బెండి ఏ విధంగా వస్తుందో నేను కరెక్ట్గా చూపిస్తాను మీకు. మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అండ్ ఇదే ఫ్రెండ్స్ వీడియో. వచ్చే వీడియోలో మన ఆవు, దేశీ ఆవు పేడను చల్లడం, దాంతోపాటు ఘనజీవామృతం చల్లుకోవడం, దాని తర్వాత విత్తనాలు పెట్టడం ఎట్ ఏ టైం 3 ఒకటేసారి చూపిస్తా. ఇట్లా షార్ట్ షార్ట్ వీడియో రూపంలో పంపిస్తూ ఉంటాను అనమాట. సో ఆ వీడియో పూర్తి వరకు లాస్ట్ వరకు చూడండి. ధన్యవాదాలు.